భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన అన్నవరప్పాడు శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానంలో ఈ సంవత్సరం 22/9/2025 సోమవారం నుండి దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఆరంభమైనవి. అత్యంత వైభవంగా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు, కలశ స్థాపన, గణపతి పూజ, తర్వాత మహాలింగ అభిషేకము, శ్రీ సూక్తము, పురుష సూక్తము, నారాయణ సూక్తములతో పాటు అమ్మవారిని చక్కగా ఆ రోజున కలశ స్థాపన జరిగింది సోమవారం నాడు. ఆ 22వ తారీఖు నుంచి ఈ సంవత్సరం 11 రోజుల పాటు దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరపడానికి ఆరంభం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం ఈ రోజున మూడవ రోజు అన్నపూర్ణాదేవిగా అమ్మవారికి అలంకారము, నిత్య పూజ, నిత్య అలంకరణము, నిత్య అభిషేకము ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క దేవాలయం యొక్క చరిత్ర ఏమిటయ్యా అంటే 400 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి ఈ దేవాలయం. అమ్మవారు ఇక్కడ వెలిసినటువంటి అమ్మ శ్రీ పోలేరమ్మ తల్లి 16వ శతాబ్దంలో ఉదయగిరి మహారాజు అయినటువంటి వెంకటగిరి రాజా గారి యొక్క స్వప్నంలో అమ్మవారి యొక్క కనిపించడం వలన ఇక్కడ అమ్మవారు వెలియడం జరిగింది. ఆ మూలంగా ఇక్కడ ఆయన ఈ దేవాలయాన్ని నిర్మించారు. అలాంటి ఈ దేవాలయంలో గత 2 దశాబ్దాల కాలంగా చక్కగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అందరూ చక్కగా ఈ దేవాలయానికి వచ్చి వాళ్ళ యొక్క కోరికలు, వాళ్ళ యొక్క మొక్కులు తీర్చుకుంటున్నారు. కోరుకున్న వారికి కోరిన వరాలు ఇచ్చే తల్లి ఈ అమ్మవారు. అలాంటి తల్లి అమ్మ దయ ఉంటే తప్పకుండా అన్నీ జరుగుతాయి, అలా జరుగుతున్నాయి. అలాంటి శక్తి కలిగిన శక్తిపీఠంగా ఈ అమ్మను కొలుస్తారు. చాలా ప్రసిద్ధి కలిగిన దేవాలయం మన స్వయంభూ దేవాలయం శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం, అన్నవరప్పాడు, రాజధాని పక్కన, opposite Ratnamahal, Ongole, Nellore bus stand అని ఖచ్చితంగా మనం ఈ ప్రాంతాన్ని గుర్తించడం జరిగింది. ఇలాంటి దేవాలయం ఎక్కడో అరుదుగా ఉంటాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి యొక్క శక్తి మనకి రాత్రిపూట గాని గమనిస్తే చక్కని గజ్జల చప్పుడుతో అమ్మవారు లోపలికి వస్తున్నట్టుగా మనకి ఆ యొక్క మువ్వల శబ్దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ మరొకటి ఏంటంటే అమ్మవారి యొక్క పాదాలు పక్కనే ఉన్నాయి. దర్శనం చేసుకోవడంతో పాటు ఆ అమ్మవారి పాదాలను ఒకసారి దర్శించుకుంటే సకల పాపాలు నివారించబడతాయి. పక్కన గంగమ్మ తల్లి ఉంది. ఆ గంగమ్మ తల్లి యొక్క కరుణా కటాక్షాలు మనకి ఎప్పుడూ ఉంటాయి. ఆ తల్లిని మొట్టమొదటిగా దర్శనం చేసుకుంటారు. పోతరాజు స్వామి వారు చక్కగా ఆయన ఆ అమ్మవారిని ఎప్పుడూ కూడా ఎదురుగా ఉంటాడు. వాళ్ళ యొక్క అందరికీ కూడా 101 మంది ఈ యొక్క దేవతలు, అందులో వాళ్ళ అందరికీ కూడా ఆయన తమ్ముడు. అలాంటి ఆ పోతరాజు స్వామి ఎప్పుడూ కూడా అందరినీ కాపాడుతూ అమ్మవారికి ఎదురుగా ఉంటాడు. అలాంటి దేవాలయం స్వయంభూ దేవాలయం మన శ్రీ పోలేరమ్మ తల్లి దేవస్థానం. సర్వే జనా సుఖినో భవంతు. అందరూ బాగుండాలని సత్సంకల్పంతో ఈ యొక్క దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు జరుగుతుంది.